నెల్లూరు రూరల్ 30వ డివిజన్లో 40 లక్షల వ్యయంతో నిర్మించిన పోలీస్ కాలనీ పార్క్ ప్రహరీ గోడను టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ రిజర్వ్ పార్కు స్థలాలు అన్యాక్రాంతం కాకుండా మంత్రి నారాయణ, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చర్యలు తీసుకుంటున్నారన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో మన్నేపల్లి రఘు, మస్తాన్ నాయుడు, అత్తివరపు యానాదయ్య, పఠాన్ ఆసిఫ్ అలీ ఖాన్, దొమ్మరాజు ఓపులరాజు, మన్నేమాల శ్రీనివాసులురెడ్డి, తురకా సూరి తదితరులు పాల్గొన్నారు.
30 డివిజన్లో 40 లక్షల రూపాయలతో ఏదైతే పార్క్కి కాంపౌండ్ వాళ్ళు ఉన్నామో దాన్ని ప్రజల చేత ప్రారంభించడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ గారి ఆధ్వర్యంలో ఇప్పటికే అన్ని డివిజన్లో కానీ గ్రామాల్లో కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో వచ్చిన ప్రభుత్వంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శ్రీధర్ గారి ఆధ్వర్యంలో అన్ని గ్రామాల్లో డివిజన్లో సంవత్సరం కాలంలోనే కొన్ని వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మనం చేసుకున్న ప్రారంభోత్సవం 40 లక్షలు కాంపౌండ్ వాళ్ళు కూడా చాలా సంతోషం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ప్రత్యేకంగా ఎక్కడైతే పార్కులు, రిజర్వ్ స్థలాలు ఉన్నాయో వీటన్నిటి మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎక్కడ ఇవన్నీ కూడా అన్యాక్రాంతం కాకుండా ఎక్కడ ఎవరికి వారికి ఓనర్షిప్ తీసుకొని ఈ పార్కు స్థలాలు ఈ మధ్యకాలంలో చేయడం మనందరం కూడా చూసాం. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకంగా 5 కోట్ల రూపాయలతో పార్కులకు అన్నిటికి కూడా కాంపౌండ్ వాళ్ళు ఫస్ట్ ఫేజ్లో కట్టాలని నిర్ణయం తీసుకొని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న పార్కుల్లో ఐడెంటిఫై చేసి మొట్టమొదటిగా 5 కోట్ల రూపాయలతో మనం ఈ కాంపౌండ్ వాళ్ళన్నీ కూడా ప్రారంభించాం. ఇప్పటికే కొన్ని వర్క్లు పూర్తయినాయి, ఇంకా కూడా కొన్ని నడుస్తున్నాయి. భవిష్యత్తులో కూడా సెకండ్ ఫేజ్లో కూడా తీసుకుని ఏదైతే గవర్నమెంట్ ఆస్తి, అదేవిధంగా ప్రభుత్వ ఆస్తి, ప్రజల ఆస్తి, ఈ పార్కు స్థలాలు అనేది భవిష్యత్తులో చాలా అవసరం. ప్రభుత్వ ఆస్తి, ప్రజల ఆస్తిని పోగొట్టకుండా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొని మొదలుపెట్టాం. ఈరోజు దీన్ని శంకుస్థాపన కూడా చేసుకున్నాం. ప్రత్యేకంగా ఏ డివిజన్కి సంబంధించి 30వ డివిజన్కి సంబంధించి ప్రత్యేకంగా 6,50,00,000 రూపాయలు, 6,50,00,000 రూపాయలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6,50,00,000 రూపాయలు ప్రత్యేకంగా 30 డివిజన్ కూడా కేటాయించడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పటికే దాదాపు 5,30,00,000 రూపాయలు పనులు పూర్తి చేయగలిగాం. అదేవిధంగా 1,10,00,000 రూపాయల పనులు జరుగుతున్నాయి. 10 లక్షల రూపాయలు టెండర్ స్టేజీలు ఉన్నాయి. చాలా పెద్ద డివిజను, అందుకే దీని మీద కూడా ఇంకా కూడా చేయాల్సినవి కొన్ని ఉన్నాయి. ఎక్కడికెక్కడ స్థానిక ప్రజలతో, స్థానిక పెద్దలతో, పార్టీ నాయకులతో, కూటమి నాయకులతో అందరితో కూడా మాట్లాడి వారి సలహా, వారి సూచన మేరకే ఆర్థిక నిధుల లభ్యతను బట్టి ఇవన్నీ కూడా చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా కూడా చేస్తాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో పక్కన సంక్షేమం, రెండో పక్కన అభివృద్ధి. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇప్పటికే ఏవైతే సంక్షేమ పథకాలు మాటిచ్చారో దానికి సంబంధించి మొన్న కూడా ఉచిత మహిళా బస్సు స్త్రీ శక్తి పథకం కింద దాన్ని ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తూ సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చాలా అవసరం, ఉద్యోగం ఎంప్లాయ్మెంట్ కూడా చాలా అవసరం. వీటన్నిటి మీద ప్రత్యేకంగా దృష్టి పెడుతున్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా నిరంతరం ప్రజల కోసం కష్టపడుతూ మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఇంకా కూడా కష్టపడుతూ నిరంతరం ప్రజలతో ఉంటూ, ప్రజల కోసం ఉంటూ, ప్రజల సంక్షేమం కోసం, అదేవిధంగా ప్రాంతాల అభివృద్ధి కోసం కష్టపడుతున్న శాసనసభ్యులు గారికి, శ్రీధర్రెడ్డి గారికి మీ అందరూ ఆశీస్సులు మనసు.